ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు స్థాపించినటువంటి ఆర్డిటి ఈ ఉమ్మడి జిల్లాలోని పేద ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసిన విషయం దాదాపు 56 సంవత్సరాలుగా అందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ స్థాపించిన ఆర్డిటి అతి తొందరలో ఈ జిల్లా నుంచి కనుమరుగు అయిపోతుందని చెప్పేసి ఈ జిల్లాలోని పేద ప్రజలంతా ఆవేదన, బాధ, ఆందోళనతో దిగులు చెందుతున్నారు. మరి అటువంటి ఆర్డిటిని ఎలా కాపాడుకోవాలి, ఆ ఆర్డిటి ఈ జిల్లాలో కొనసాగించే విధంగా మనం ఎటువంటి కార్యక్రమాలు చేయాలి అనే ఆలోచనలో కూడా ఇప్పటికే అన్ని కుల ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అభ్యుదయ ప్రజాస్వామిక వాదులంతా కూడా ఆలోచన చేస్తున్నటువంటి తరుణం. మరి రేపటి దినం అనంతపూర్ జిల్లాలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక రకమైనటువంటి పేరుతో ఆర్భాటంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది ఒక రకంగా సంతోషమే అని భావించుకుంటే, మరి రెండోది ఏమంటే, మరి అదే సూపర్ 6 సూపర్ హిట్లో ఈ జిల్లా, ఉమ్మడి జిల్లాకు అతి ముఖ్యమైనటువంటి అంశం ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ స్థాపించినటువంటి ఆర్డిటి. మరి అటువంటి ఆర్డిటి గురించి కూడా రేపటి సూపర్ 6 కార్యక్రమంలో మాట్లాడాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి గారిని ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలి కేక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి మేము ఈ ముఖ్యమంత్రి గారికి ఆర్డిటిని కాపాడండి, అనంతపూర్ జిల్లాలోని పేద ప్రజలను రక్షించండి అనే రకంలో ఒక వినతి పత్రం ఇస్తామని చెప్పేసి గత వారం రోజుల నుంచి జిల్లా కలెక్టర్ గారికి మరి ఎస్పీ గారికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులను సైతం కోరుకుంటూ పదే పదే ఎంత ప్రాధేయపడి అడుక్కున్నప్పటికీ వాళ్ళు ఆచితూచిగా వ్యవహరించడం ఒక రకంగా బాధాకరమైతే, మరి ఈరోజు ఏకంగా మేము మిమ్మల్ని కలపలేము, ఇది పార్టీ కార్యక్రమము, దీంట్లో ఎవరు కలవడానికి కుదరదు అని చెప్పేసి మాకు బాధ కలిగించే విధంగా ఇప్పటికిప్పుడు చెప్పడం అనేది కూడా చాలా అన్యాయంగా మేము భావిస్తున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ గమనించాలి. మీరు పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలంటూ లేకుంటే ఇతరత్ర కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చి ఇంకా 1.5 సంవత్సర కాలంలోనే మీకు ఏదో సాధించామనే రీతిలో సూపర్ 6 పేరుతో సభ నిర్వహిస్తుంటే 56 సంవత్సరాలుగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ పేద ప్రజలను ఆదుకోవడానికి విద్య కానీ, వైద్యం కానీ, ఉపాధి కానీ, కూడు గూడు గుడ్డు కల్పించడంలో అనేక సేవలు చేసినటువంటి ఆర్డిటి గురించి మీరు మాట్లాడుకోకుండా ఉండడం కానీ, లేకుంటే దాని గురించి నిర్లక్ష్యం చేయడం కానీ పూర్తిగా మేము అఖిలపక్ష కమిటీగా తప్పుపడుతున్నాము. మరి ముఖ్యమంత్రి గారు రేపటి దినం సూపర్ 6 కార్యక్రమంలో ఖచ్చితంగా ఆర్డిటిని కాపాడుతాం, ఆర్డిటిని రక్షిస్తాం, ఆర్డిటి ఈ జిల్లాలో మీతో కలిసి ఉంటుందనే రీతిలో ఆయన బహిరంగంగా తెలియజేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. మరి అలాగే రేపటి దినం జరిగే కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కూటమిగా అధికారం చేపట్టాయి కాబట్టి మూడు పార్టీలు రేపు ఈ కార్యక్రమంలో ఉంటున్నాయి. మరి ముగ్గురు కలిసి ఖచ్చితంగా ఆర్డిటిని కేంద్రంలో ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యే విధంగా తీర్మానం చేయాలి. తీర్మానం చేసిన తర్వాత ఈ జిల్లా ప్రజలకు కూడా బహిరంగంగా ఈ ఆర్డిటిని కాపాడడం మా వంతు, మా బాధ్యత, మీకు ఎక్కడికి పోకోకుండా ఆర్డిటిని రక్షిస్తామనే రీతిలో కూడా మాకు బహిరంగ హామీ కూడా ఈ మూడు పార్టీలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము అఖిలపక్ష కమిటీగా తెలియజేస్తున్నాం. మరి లేదంటే మాత్రం ఇన్ని ఏళ్ళగా మేము పుట్టక మునుపే ఈ జిల్లాకు వచ్చి కాలినడకన తిరిగి ఎన్నో కార్యక్రమాలు చేసి మాకు విద్యా బుద్ధులు నేర్పి సామాజిక చైతన్యం తీసుకొచ్చినటువంటి ఆర్డిటిని కాపాడుకునే క్రమంలో ఎంతటి త్యాగాలకైనా, ఎంతటి పోరాటాలకైనా అఖిలపక్ష కమిటీగా మేము ఉద్యమిస్తామని చెప్పేసి కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకులకు తెలియజేస్తున్నాం. మరి అలాగే కూటమి ప్రభుత్వం ఆర్డిటి పట్ల నిర్లక్ష్యం వహించడం ఇప్పటికే జరుగుతుంది. ఆ నిర్లక్ష్యాన్ని వీడకపోతే మాత్రం భవిష్యత్తులో ఎన్నికలు జరిగే, సంస్థాగత ఎన్నికలు జరిగే సందర్భాలు కూడా ఉంటున్నాయి. మరి ఆ ఎన్నికల్లో కూడా ఈ పేద ప్రజలు ఎవరైతే ఆర్డిటి నుంచి అన్ని రకాల లబ్ధి పొందారో వాళ్ళ నుంచి తిరుగుబాటు ఎదుర్కొంటారు. చాలా తీవ్రంగా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు, పార్టీలు నష్టపోయే పరిస్థితి కూడా ఎంతో కాలం దూరం లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఇప్పటికైనా ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు స్పందించాలి. స్పందించి ఆర్డిటిని కాపాడాలి. ఆర్డిటికి ఈ జిల్లాలో లేకోకుండా పోతే మాత్రం దానికి పూర్తి బాధ్యత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ, ఈ రెండు పార్టీలే మాకు లక్ష్యం అవుతాయి. ఈ రెండు పార్టీలే మాకు ద్రోహం చేసినవిగా మిగిలిపోతాయి. ఆ క్రమంలో మేము ఈ పార్టీలకి ఈ పేద ప్రజలను కలుపుకొని తగు రీతిలో బుద్ధి చెప్పడానికి, వ్యతిరేకంగా పనిచేయడానికి సాహసంగా అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని కూడా ముందుకు వస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఖచ్చితంగా చివరిగా చెప్పే మాట ఏమంటే, రేపు సూపర్ 6 కార్యక్రమంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆర్డిటిని కాపాడుతాం, ఆర్డిటిని రక్షిస్తాం, ఆర్డిటి అనంతపూర్ జిల్లాలో మీతో పాటు కలిసి ఉంటుందనే రీతిలో బహిరంగ ప్రకటన చేసి తీరాల్సిందే. లేదంటే మాత్రం చరిత్రహీనులుగాను, లేకుంటే పేద ప్రజలకు ఇబ్బంది, నష్టం, కష్టం కలిగించే వ్యక్తులుగాను, పార్టీలుగాను ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం మిగిలిపోతాయని చెప్పేసి కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు చెప్పే ప్రతిదీ కూడా పోలీసులు కానీ లేకుంటే రాజకీయ పార్టీలు కానీ గమనించి రేపటి దినం మేము మా బాధ, మా ఆవేదన, మా ఆందోళన, మాకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన రేపు శాంతియుతంగా సూపర్ 6 సభా ప్రాంగణానికి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో శాంతియుతంగా వచ్చి మాకుతో ఉన్నటువంటి ఆర్డిటిని కాపాడాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. దీనికి ఎటువంటి అడ్డంకులు, ఆంక్షలు పోలీసులు కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ పెట్టకూడదని కూడా తెలియజేస్తున్నాం. ఒకవేళ పెడితే దీనికి పూర్తి బాధ్యత రేపు భవిష్యత్తులో జరిగే ఈ పేద ప్రజల వ్యతిరేక పోరాటానికి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకు. జై భీమ్.